నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు మన రెసిపీ రసం పొడి అండి. ఇది కావలసిన పదార్థాలు ఏమంటే ధనియాలు 1 కప్పు, జీలకర్ర 1 కప్పు, మిరియాలు 3/4 కప్పు అండి, కందిపప్పు 3/4 కప్పు, ఇది హాఫ్ కప్పు అండి పచ్చిశనగపప్పు, 1 స్పూను మెంతులు, ఎండుమిరపకాయలు ఒక 20 తీసుకున్నాను, కరివేపాకు, పసుపు పొడి 1 స్పూన్ తీసుకున్నానండి. కరివేపాకు బాగా వాష్ చేసి తడి లేకుండా చేసిందని పెట్టుకున్నాం, దాన్ని వేయించుకోవాలి. ఈ పప్పులన్నీ బాగా వేయించుకోవాలి. అసలు రాయలసీమ వాళ్ళైతే ఎన్ని కూరలు ఉన్నా ఖచ్చితంగా రసం ఉండాల్సిందేనండి. రసం ముద్ద తినకపోతే మనము అన్నం తిన్నట్టు అనిపించదు. మరి నాన్ వెజ్ ఉండేటప్పుడు ఇంకా ఎక్కువగా రసం తింటారు. కొంతమంది గ్లాసులో వేసుకుని కూడా తాగుతారండి, బాగా జీర్ణమవుతుందని. ఇలా ఈ పప్పులన్నీ కొంచెము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. జీలకర్ర మిరియాలు మరీ అంత ఎక్కువగా వేగాల్సిన పని లేదు, కొంచెము వేడవ్వాలి ఇది. ఈ పౌడర్ మనము కొట్టి పెట్టుకున్నామంటే రసం చేయడము చాలా తేలిక. ఎండుమిర్చి, ఆ తర్వాత మనము కరివేపాకు వేయించి పెట్టుకోవాలండి. ఇంగువ మనం కావాలంటే దీనిలోనే వేసి కలుపుకోవచ్చు, లేదా మనం రసం పెట్టినప్పుడు కూడా దానిలో వేసుకోవచ్చండి. చూడండి, చాలా బాగా వస్తుంది, ఫైన్ పౌడర్ లాగా ఉంది చూడండి. Very easy and tasty recipe ఇది. ఈ పౌడర్ వేస్తే చాలా రుచిగా ఉంటుంది రసం.